కుంచాల వేద శ్రీ లతారెడ్డి గారు, పగడంవారిపాలెం, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి తమలపాకుల నాగభూషణం మెమోరియల్, తమలపాకుల అంకమరావు గారు, నవ్యశ్రీ గారు, నాగర్పాడు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఒకటో రౌండ్ 300 అడుగుల దూరాన్ని 35 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 29 సెకండ్ల ముందంజలో ఉన్నది. కుంచాల వేద శ్రీ లతారెడ్డి గారు, పగడంవారిపాలెం, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మీరు తప్పుకోవాలి అట్లా, వెనక వారికి ఇబ్బంది. సరిగ్గా వాళ్ళ దగ్గర కూర్చున్నారు, వాళ్ళు ఎందుకు అనుకుంటున్నారు. కుంచాల వేద శ్రీ లతారెడ్డి గారు, పగడంవారిపాలెం, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మంగమ్మ తల్లి ఆశీస్సులతో కుంచాల వేద శ్రీ లతారెడ్డి గారు, పగడంవారిపాలెం, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండు చక్రాలు కూడా పూర్తిగా దాటాలి. బండి మీద చేయకూడదండి. లైన్ దాటిన తర్వాత తిప్పుకునేటప్పుడు మాత్రం వేసుకోవచ్చు. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 58 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్ల ముందంజలో ఉన్నవి. కుంచాల వేద శ్రీ లతారెడ్డి గారు, పగడంవారిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆ టర్నింగ్ తిరిగేటప్పుడు కొంచెం దూరంగా ఉండాలి మీరు. ఆ లైన్కి ఎలుపులకి బాబు మీకే చెప్పేది, అందరూ వెనక్కి కూర్చోండి, వెనక్కి వెళ్ళాలి. నుంచోకూడదు, అక్కడ నుంచొని కేకలేయమాకండి, మీరు కూర్చోండి. కుంచాల వేద శ్రీ లతారెడ్డి గారు, పగడంవారిపాలెం, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కుంచాల వేద శ్రీ లతారెడ్డి గారు, పగడంవారిపాలెం.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 9 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నది. కుంచాల వేదశ్రీ లతారెడ్డి గారు, పగడంవారిపాలెం, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పదో జత వారు బయలుదేరి రావాలి.
11 జతలు
బాబు ఎదురుగా ఉండదు, అటు స్పీడ్ తగ్గించి మీరు వారు కొంచెం దూరంగా ఉండి తీసుకోండి. కుంచాల వేదశ్రీ లతారెడ్డి గారు, పగడంవారిపాలెం, Cherukupalli మండలం, Bapatla జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
SSR bulls channel, SSR bulls channel. 11.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 22 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జతతో జత కన్నా 3 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మంగమ్మ తల్లి ఆశీస్సులతో కుంచాల వేదశ్రీ లతారెడ్డి గారు, పగడంవారిపాలెం, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదో జత వారు రావాలి. తమలపాకుల నాగభూషణం మెమోరియల్ అంకమరావు గారు, నవ్వేశ్రీ గారు, నాగులపాడు. 5 నిమిషముల ఉన్నది. 5 నిమిషముల ఉన్నది.
SSR bulls నా పేరు ఆకాష్. SSR bulls channel. ఫోనా రియల్మీ 12 ప్రో.
తమలపాకుల నాగభూషణం మెమోరియల్.
ప్రత్యేకంగా దీనికే కొనుక్కున్నా.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 28 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ముందంజలో ఉన్నది.
అక్కడ చూస్తున్నారు
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 37 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
అన్నబొట్ల వారిపాలెంలో బండ పందాలు జరుగుతున్నాయి.
కుంచాల వేదశ్రీ లతారెడ్డి గారు, పగడంవారిపాలెం,
అక్కడ ఉండారు మొత్తం చూసే వాళ్ళు అందరూ నా వాళ్ళు, నా సబ్స్క్రైబర్లు.
బాపట్ల మండలం, బాపట్ల జిల్లా.
వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 4 నిమిషములు ఉన్నది.
ఒక 80, 90. 90. బండ పందాలు బాగా వస్తారు.
కొంచెం లోపల పెట్టుకో.
తమలపాకుల నాగభూషణం మెమోరియల్, తమలపాకుల అంకమ్మరావు గారు, నవ్యశ్రీ గారు, నాగులపాడు గ్రామం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా. మీరు మీ ఎడ్ల జతతో తదుపరి ప్రదర్శనకు గ్రౌండ్ గేట్ వద్ద సిద్ధంగా ఉండవలసిందిగా కోరుతూ ఉన్నాం.
కుంచాల వేదశ్రీ లతారెడ్డి గారు, పగడంవారిపాలెం,
ఏంటండి? అందరూ అక్కడ ఉన్నారు.
చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నేను ఉండేది హైదరాబాద్, మాది వేలుపూరు దగ్గర వస్తుంది.
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 43 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషములు ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 42 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కుంచాల వేదశ్రీ లతారెడ్డి గారు, పగడంవారిపాలెం, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
Realme 12 Pro.
Shri Bandlamma తల్లి ఆశీస్సులతో కుంచాల వేదశ్రీ లతారెడ్డి గారు, పగడంవారిపాలెం, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఏ ఊరు? ప్రజెంట్ అక్కడ లేదు, కానీ నాదెండ్లలో ఉంది. గుంటూరు జిల్లా నాదెండ్ల.
నాదేళ్ళ ఫిబ్రవరి కదా, ఫిబ్రవరి
ఫిబ్రవరిలో ఈ మంత్
గుడివాడ కానీ ఏం అప్డేట్?
ఏడవ రౌండ్ 2002 నిమిషముల ఉన్నది. ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 7 నిమిషముల 54 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి 237 అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలోను, మూడవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మరలా తిరిగి అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. కుంచాల వేద శ్రీ లతారెడ్డి గారు, పగడంవారిపాలెం, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో శ్రీ బండ్లమ్మ తల్లి ఆశీస్సులతో కుంచాల వేద శ్రీ లతారెడ్డి గారు, పగడంవారిపాలెం, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఒక్క నిమిషము ఉన్నది.
ఫస్ట్ రెండో కాడి కట్టినవి ఉన్నాయి. ఈ ఫస్ట్ కొట్టాలి మామూలుగా, లాస్ట్ టైం ఫస్ట్ కొట్టినాము కంకిపాడు.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 9 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్ లో 40 అడుగుల దూరాన్ని లాగితే 5వ స్థానంలో, ఈ రౌండ్ లో 237 అడుగుల దూరాన్ని లాగితే 4వ స్థానంలో కొనసాగుతారు. 30 సెకండ్లు ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్లి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్లి మరలా తిరిగి 84 అడుగుల దూరాన్ని లాగాలి.
ఇవే కొట్టింది,
మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్లి మరలా తిరిగి 125 అడుగుల దూరాన్ని లాగాలి.
ఇవే శ్రీలతారెడ్డి సంథింగ్ ఏదో అన్నారు కదా, వేద శ్రీలతారెడ్డి గారు.
237 అడుగుల దూరాన్ని సమయము పూర్తయినది.
నైట్ టైం ఇంకా లోడ్ పడుతుందంట, ఎర్లీగా వస్తే డ్రాలో బాగుంటుందండి వీటికి ఈ పందానికి. 12 ప్రో అన్న
నెక్స్ట్ తదుపరి ప్రదర్శన తమలపాకుల నాగభూషణం మెమోరియల్ తమలపాకుల అంకమ్మరావు గారు, నవ్యశ్రీ గారు, నాగులపాడు గ్రామం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా.
ఫస్ట్లో సెకండ్ కార్డు కట్టిన వాళ్ళు కట్టుకుంటా బ్రదర్, ఒకసారి చెక్ చేయండి.
ఇంకా రెండు ప్రదర్శనలు ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నాయి. తర్వాత బహుమతి ప్రదానం.
ఉంటుందిలే మళ్ళీ వీడియో. ఫస్ట్ కార్డు కట్టుకుంది 3000 చిల్లర లాగింది, 2500 ఎంత లాగింది.
మంగళమ్మ తల్లి ఆశీస్సులతో కుంచాల వేదశ్రీ లతారెడ్డి గారు, పగడంవారిపాలెం, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము 2593 అడుగుల 7 అంగుళములు. 2593 అడుగుల 7 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగుతున్నాయి.